కాకినాడ సర్పవరంలో ఓ గాడిద, పేరు చంద్రకిషోర్. ఈ గాడిదకి ఇద్దరు పిల్లలు. ఇద్దరు పిల్లలు చదువులో వెనకపడుతున్నారని, ప్రపంచంతో పోటీ పడటం చేత కావట్లేదని, భవిష్యత్తులో ఎదగలేరని పిల్లలిద్దరు లేపేసి ఆడు కూడా సూసైడ్ చేసుకున్నాడు. అసలు ఏం జరిగింది అంటే, ఇద్దరు చిన్నపిల్లలు, ఇద్దరికి పది సంవత్సరాలు కూడా లేవు. హోలీ పండుగ సందర్భంగా కొంపకొచ్చాడు. వచ్చి హోలీ పండుగ చేసుకున్నాడు, అంతా అయిపోయింది. మనసులో పెట్టుకున్నది ఇది. సూసైడ్ లెటర్లో కూడా ఇదే రాశాడు. పిల్లలు బాగా చదవట్లేదు, బాగా చదవట్లేదు కాబట్టి పై చదువులు చదవలేరు, పై చదువులు చదవలేరు కాబట్టి వీళ్లకు విమర్శలకు గురవుతారు, వీళ్ళ భవిష్యత్తు బాగుండదు, బాగా ఉండని పరిస్థితులు వీళ్ళుంటే నేను చూడలేను, అందుకని వీళ్ళని ఎవరు చూడకూడదు, వీళ్ళని చూసినట్టుగా నన్ను చూసినట్టుగా కూడా ఎవరు చూడకూడదు, అందుకే మా పీనికి వెళ్ళాలి అని డిసైడ్ అయిపోయి ఆ పసిపిల్లలిద్దరికీ కాళ్ళు చేతులు కట్టేసి బకెట్లో రెండు బకెట్లో నీళ్లు నింపేసి రెండు బకెట్లలో తలలు ముంచాడు. పిల్లల ఏజ్ నాకు కరెక్ట్గా గుర్తు రాలేదు, గుర్తు రావట్లేదు. సిక్స్ సిక్స్ ఎయిట్ అనుకుంటా, ఒకరికి సిక్స్ ఒకరికి ఎయిట్ అనుకుంటా. పసిపిల్లలు నానా ఏం చేస్తున్నావు, నానా ఏం చేస్తున్నావు అంటే ఉలుకులేదు పలుకులేదు. వీడు సావచ్చు కదా, దరిద్రం వదిలిపోయేది. పసిపిల్లలు, ఎంతో భవిష్యత్తు ఉంది వాడికి. నిజంగా ఈడు తప్పేమి లేదేమో, పిల్లల తప్పు కూడా ఏమి లేదేమో, ఈడికి పిల్లనిచ్చిన తప్పు ఉందేమో అనిపిస్తుంది. ఏం చూసి ఈ సన్నాసిని పెళ్లి చేసుకున్నారు వాళ్ళ అమ్మాయికి అనిపిస్తుంది. ఉద్యోగం ఉంటే చాలు తగలబెట్టేసడమే. చాలా చోట్ల చూశాను ఇది. ఆవిడకి గవర్నమెంట్ ఉద్యోగం కనుక ఉంటే, మంచిగా స్థలాలు డబ్బు ఉంటే వెనక ముందు ఆలోచించకుండా అన్ని సంవత్సరాలు కని పెంచి పోషించిన కూతుర్ని వాడి చేతిలో పెట్టేస్తారు. వాడి బుద్ధి ఏమో ఇలా ఉంటుంది. అందరినీ అనట్లేదు, అందరు గవర్నమెంట్ ఉద్యోగస్తులు మంచి వాళ్ళే, వాళ్ళలో కొందరి గురించి మాత్రమే అంటున్నాను. ఇప్పుడు ఏంటి ఆవిడ పరిస్థితి ఏంటి? పిల్లలు లేరు. అసలు నే నాకు షాక్ అయిపోయాను నేనైతే. బకెట్లో ముంచడం ఏంట్రా కన్న తండ్రి పసిపిల్లల్ని, వాళ్ళ మీద అంత పగ ఎందుకు? సో సూసైడ్ లెటర్లు సూసైడ్ లెటర్లో అయితే ఇలా రాశాడనమాట. పిల్లలు చదువులో వెనకబడ్డారు, వీళ్ళకు భవిష్యత్తు ఉండదు, ఈ భవిష్యత్తు లేని తనాన్ని నేను చూసి తట్టుకోలేను, అందుకని ఇలా లేపేసి నేను కూడా లేచిపోతా అని రాశాడు. ఈడు పోవడం మంచిదైంది, కానీ పిల్లలు పోవడమే చాలా బాధగా ఉంది. ఎస్.